తాళ్ళరేవు మండలంలో ప్రశాంతంగా 10వ తరగతి పరిక్షలు ప్రారంభమయ్యాయి. మండల వ్యాప్తంగా 1150 మంది విద్యార్థులు 2024 విద్యా సంవత్సరంలో పరీక్షలకు హాజరయ్యారని విద్యాశాఖ అధికారులు తెలిపారు. తాళ్ళరేవు మండలంలో ప్రశాంతంగా 10వ తరగతి పరిక్షలు ప్రారంభమయ్యాయి. మండల వ్యాప్తంగా 1150 మంది విద్యార్థులు 2024 విద్యా సంవత్సరంలో పరీక్షలకు హాజరయ్యారని విద్యాశాఖ అధికారులు తెలిపారు. తాళ్ళరేవు ఉన్నత పాఠశాల, పటవల, ఇంజరం, తాళ్ళరేవు ప్రభుత్వ జూనియర్ కళాశాల సెంటర్లలో విద్యార్థులు పరీక్షలు సజావుగా రాసేందుకు ఏర్పాట్లు చేశారు. 1150 మంది విద్యార్థులకు 50 మంది పరీక్షకు హాజరు కాలేదని విద్యాశాఖ అధికారులు తెలిపారు.
నెంబర్లు ఎత్తుకోండి.
చూసుకోండి అమ్మా, ఎక్కడ ఉంది నీ నెంబర్?
రండమ్మా, రండి రండి రండి, ఇలా రండి.
ఏ రూము? మా కోసం చూసుకోండి బాబు. ఇప్పుడు
చూడండి నెంబర్, కొత్త నెంబర్ చూడండి. 295లో చూసుకోండి. శ్రీదుర్గ నెంబర్ 5 వేసుకో.
Private school, Kerala school, Margadarsi, Nalanda, తర్వాత సత్యసాయి, కేరళ, అలాగే చిన్నబుడ్డ మన స్కూలు భైరవపాలెం అక్కడ.
అందరూ మన స్కూలేనా? అయిపోయింది. అది న్యాచురల్.